ఆఫర్ గురించి వచ్చేసి, మన ఆఫర్ వచ్చేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుర్రు. చూడొచ్చు, మనది దసరా మరియు దీపావళి ఆఫర్. ఏమంటారు అంటే, ఆల్రెడీ అన్న దసరా అయిపోయింది కదా, మరి ఇంకా కొన్ని రోజులు ఉంది దీపావళి, మరి ఇస్తావా, మరి ఇదేదో అట్టిగా పెట్టినావా మరి అని చెప్పేసి అడుగుతుర్రు. నేను ఒకటే, ఇంతకుముందు లక్కీ డ్రా పెట్టినా 100 రూపాయలకి, అది ఇచ్చినో లేదో, అది జెన్యునా ఫేక్ అనేది మీకు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, అది తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే, మనం ఏది చేసినా ఒకరికి ఉపయోగపడేటట్టు ఉండాలని చెప్పేసి ఇది ఒక స్కీమ్ తీసుకొచ్చిన. ఇది వచ్చేసి దీంట్లో మీరు ఎట్లా క్యాలిక్యులేషన్ చేసుకున్నా దాని అమౌంట్ అయితే రాదు. ఇది జస్ట్ మీరు 118 రూపాయలు అనగానే ఏమవుతుందంటే, కొందరు ఒక్కొక్కరు 20 టోకెన్లు కానీ 30 టోకెన్లు రాస్తారు. అయితే వాళ్ళకి ఒక్కొక్కరికి అవకాశం కాకుండా ఇది అవకాశం అందరికీ రావాలి. ఇలా మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మొన్న లక్కీ డ్రాలో ఏమైందంటే ఒక్కొక్కరు 5 టోకెన్లు 10 టోకెన్లు రాపించుకుర్రు. అట్లా కావద్దని చెప్పేసి ఏం చేసిన అంటే, ఇది జస్ట్ 100 రూపాయలకు మాత్రమే, 118 రూపాయలు. ఇంతకుముందు 100 రూపాయల లక్కీ డ్రా పెట్టినాం మనము. ఇప్పుడు 118 రూపాయలు టోకెన్ ఉంటుంది. అయితే ఇందులో ఏం చేసా అంటే, మనకు ఇక్కడ ఏం కొనుగోలు చేయాలని చాలామందికి డౌట్ ఉంది. ఇక మీరు చేయాల్సింది ఒకటే, మన దగ్గర ఫోటో ఫ్రేమ్స్ తీసుకుంటే మినిమం తక్కువలో తక్కువ ఒక 1000 రూపాయల కొనుగోలు చేసిన వారికి 118 రూపాయల టోకెన్ ఉంటుంది. ఆ టోకెన్ మీరు ఒకవేళ తీసుకున్నట్టయితే మీకు ఇక్కడ బాక్స్ కనిపిస్తుంది. మన బాక్స్లో టోకెన్ వేస్తాం. ఆ టోకెన్ వేసిన తర్వాత అందులో ఒక డేట్ అనేది మీకు 2 రోజుల ముందే రిలీజ్ చేస్తా. ఆ డేట్ రోజు అందరికీ ముందే ఇంటిమేషన్ ఇచ్చే చేస్తా, అగాధం ఏం చెయ్య. ఎందుకంటే ఇన్ని రోజులు ఓపిక పట్టిరు కాబట్టి. ఇప్పుడు ఇంకేందంటే, ఇంకోటి ఏంటంటే, మనం ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి iPhone 17, second prize వచ్చేసి మన 20/30 photo frame, third prize వచ్చేసి 12x18 size photo frame. ఇంకా ఇందులో 20/30 వచ్చేసి మనం గ్లిట్టర్ ఇస్తున్నాం, ఫ్రేమ్ గ్లాస్ ఫ్రేమ్ కాదు గ్లిట్టరు. ఇంకా ప్రైస్ ఎక్కువ ఉంటుంది కానీ ఇక మనం అది సెకండ్ విన్నర్కి ఇచ్చేస్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, చాలామంది ఏమడుగుతారంటే, ఈ 3 ప్రైజులు మరి రిటర్న్ గిఫ్ట్ ఏమైనా ఉందా అని అడుగుతుర్రు. ఒకటే అన్న, ఇందులో నాకేమైనా రూపాయి వచ్చిందంటే నేను నీకు ఆటను ఇవ్వడంలో తప్పు లేదు, కానీ ఇలా ఎలాంటిది ఏం లేదు కాబట్టి ఇంకొక నాకు నంబర్ 18వ నంబర్ ఇష్టం కాబట్టి మిగతా 18 మందికి 18-12 ఫోటో ఫ్రేమ్స్ ఇస్తున్నా. ఇందులో మొత్తం కలిసి ఎన్ని టోకెన్లు తీస్తామంటే మొత్తం 18 ప్లస్ 21 టోకెన్లు తీస్తాం. ఆ రోజు ఒకటే రోజు 21 టోకెన్లు ఓపెన్ చేసేసి 18 మందికి ఫోటో ఫ్రేమ్లు ఇస్తాం. ఫస్ట్ విన్నర్కి వచ్చేసి iPhone 17. ఇది ఖచ్చితంగా ఇచ్చుడు మాత్రం పక్కా. ఏమంటారు అంటే ఇయ్యడు చేయడు ఏదో అట్టిగా వీడియోలు పెట్టిండు అది అని అంటారు. ఇక అది తర్వాత బాధపడతారు. ఎందుకంటే మన లక్కీ డ్రా బంద్ అయినాక చాలామంది వచ్చి అడిగిర్రు, అన్న 100 రూపాయలకే ఫోటో ఫ్రేమ్ ఇచ్చినావు కదా, మరి అది ఉందా బంద్ అయిందా అంటే, అది కొన్ని అనివార్య కారణాల వల్ల లక్కీ డ్రా తీసేయడం జరిగింది. అందుకోసమే ఇది కూడా తర్వాత బాధపడద్దు, ఎందుకంటే ఇది ఓన్లీ లిమిట్ మెంబర్స్కి మాత్రమే, ఇది అందరికి కాదు, కొందరికి మాత్రమే. ఇది అందరికి ఇస్తే ఏమవుతుందంటే అది ఇక ఓ ఇంతమందికి ఇచ్చిండు, ఆయనకు ప్రాఫిట్ ఉన్నది, అట్లా ఇచ్చిర్రు, ఇది ఓ ఏదో ఒకటి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆడు బతకడు ఇంకొకరిని బతకనీయకుండా అయిపోయింది ఈ జనరేషన్ అయితే. ఇప్పుడు ఇందులో నాకు రూపాయి ప్రాఫిట్ ఉందంటే అది వేరే విషయం, కానీ ఇందులో ఎలాంటిది లేదు, మళ్ళీ మోసం కూడా ఎలాంటిది లేదు. మీకు జెన్యూన్గానే మీకు లైవ్లో కొందరు ఏమంటారు అంటే, అన్న మరి ఫోన్ ఏదన్నా, మరి ఫోన్ కొందరు ఫోన్ ఇట్లా చూపెట్టి మరి ఆఫర్ పెడతారు, నీ దగ్గర ఫోన్ లేదు అది ఇది అంటే, నేను ఒకటే చెప్తున్నా, ఫోను నా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. నేను లైవ్లో కస్టమర్ని తీసుకెళ్ళి అది నాకు ఏ కలర్ నచ్చుతో కస్టమర్కి ఆ కలర్ లైవ్లో ఇప్పించడానికే నేను ఈ ఆఫర్ అనేది పెట్టిన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తీసుకురావడానికి ఎంత ఫరక్ పడలేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడ నుంచి బయట నుంచి తెప్పిస్తే తక్కువ రేట్ వస్తుంది. కాకపోతే అట్లా కాకుండా జెన్యూన్గా మనం డైరెక్ట్ షాప్లో స్టోర్లోకి తీసుకెళ్ళి మనం కస్టమర్కి ఏ కలర్ అయితే ఇష్టమో ఆ కలరే ఇప్పించాలనేది నా ఒపీనియన్. ఏంటంటే కొందరికి ఏమంటే, ఇప్పుడు నా ఒపీనియన్ చెప్తున్నా, నాకు పింక్ కలర్ అంటే ఇష్టం. కస్టమర్ ఏమైపోతుంది అంటే ఇప్పుడు అమ్మాయిలకు పింక్ అంటే ఇష్టం, అదే అబ్బాయికి వెళ్ళింది అనుకో చిట్టి, ఏ అన్న ఈ కలర్ ఎందుకే నాకు ఇది వద్దు అన్నాడు అనుకో, అప్పుడు ఎట్లుంటుంది చెప్పు, అది మంచిగా ఉండదు. అందుకోసమే నేను మంచి కలరు, కస్టమర్ ఏ కలర్ అయితే ఎంచుకుంటాడో అదే కలరు iPhone 17 ఇప్పేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కూడా మీకు ఎంత వీలైతే అంత త్వరగా ఈ దీపావళి కల్లా అయితే మెంబర్సు మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం దీపావళి, దసరా దీపావళి ఆఫర్ అన్నాం కదా, అప్పటికల్లా అయితే ఇంకా మన ఫుల్ హ్యాపీ, దీనికి మించింది ఏది లేదు. ఇక తర్వాత అయితే ఇక ఎప్పుడైనా ఇవ్వడం మాత్రం పక్కా, దాని మీద డేట్ లేదు, మీరు కావాలంటే చూడొచ్చు. డేట్ అయితే అస్సలు పెట్టలేను. ఎందుకు డేట్ పెడితే ఏమవుతుందంటే ఆ డేట్ కల్లా మెంబర్స్ కాలేరు అనుకో, మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఏది చేసినా 10 మందికి ఉపయోగపడేలా ఉండాలని చెప్పేసి ఇది ఆఫర్ తీసుకొచ్చిన. ఇది వచ్చేసి మన ఆఫరు మీకు తెలుసు, ఏం 1000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి ఒక కూపెను. కొందరు ఏమనుకుంటారంటే అన్న 1000 రూపాయలు పెట్టి కొన్నాం కదా మరి అందులోనేనా అది అని అంటారు. ఒక్క 118 రూపాయలు పెట్టి కూపెన్ తీసుకోవాలా ఖచ్చితంగా. ఆ కూపెన్ తీసుకున్న వాళ్ళకి అందులో చిట్టి వేయడం జరుగుతుంది అది బాక్స్లో. అప్పుడు వెళ్ళిన వారికి మనం first winner iPhone 17, second winner వచ్చేసి glitter 2030 photo frame, third winner వచ్చేసి 12x18 photo frame, fourth ఇంకోటి ఏంటంటే థర్డ్ విన్నర్లే, ఫస్ట్ సెకండ్ థర్డ్. ఇంకోటి ఏంటంటే గమనిక, మన గమనిక వచ్చేసి ఒక్క 118 రూపాయలు కట్టిన వాళ్ళకి అందులో 18 చిట్టీలు తీస్తాం. అయితే ఎంతమంది ఒక్క 118 రూపాయలు కడతారో అలా 18 చిట్టీలు తీసి అందులో 18 మందికి ఫోటో ఫ్రేమ్స్ ఇస్తాం, 18 12. ఇది ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది అడుగుతారు, కానీ మెయిన్ మన స్టూడియో ఐడిని ఫాలోవర్స్ కోసం ఇది చేసేది, ఇలా ఎలాంటి స్వార్థం లేదు. మన ఐడిని ఫాలో అయితే ఏమవుతుందంటే ఒక 1K followers వచ్చిర్రు అనుకో, ఇప్పుడు ఆ స్టూడియో ఐడికి మనకు లైవ్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయింది ఇన్స్టాగ్రాము, అందుకోసమే మన స్టూడియో ఐడికి ఫాలోవర్స్ పెరగాలని చెప్పేసి ఇది ఒకటి ఈ ఆఫర్ పెట్టడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. అలాగే మనం ఎంతమందికి ఇవ్వబోతున్నాము అనేది మీరు గెస్ చేస్తే వాళ్ళకు కూడా ఫోటో ఫ్రేమ్ ఇస్తా అని చెప్పి చెప్పిన. ఇన్స్టాగ్రామ్లో గెస్ చేసిన వాళ్ళకి, అలాగే యూట్యూబ్లో కూడా కామెంట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఫోటో ఫ్రేమ్ ఇవ్వడం జరుగుతుంది. నేను మీ Bhupaldigitalstudio Yellareddy. మన స్టూడియో ఎక్కడనో కాదు, మన బస్ స్టాండ్ పక్కనే, ఎల్లారెడ్డిలో బస్ స్టాండ్ పక్కనే ఫారెస్ట్ ఆఫీస్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మేయర్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఇదే మన స్టూడియో చూడొచ్చు. ఇది మన స్టూడియో. Bye friends.